హలో అండి, నేను మీ డాక్టర్ ఎంబి శృతి మువ్వ, Belief Hospitals, ఖమ్మం. ఈరోజు మనం పీరియడ్ టైంలో ఎలాంటి ప్యాడ్స్ పెట్టుకోవాలో డిస్కస్ చేసుకుందాం. మనం టీవీ పెట్టగానే ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్స్లో ఈ వైట్ ప్యాడ్స్ని చూపిస్తారు కదా, అవి ఎంత హార్మ్ఫుల్లో మీకు తెలుసా? అవి ప్లాస్టిక్తో చేస్తారు. అంతేకాకుండా దాంట్లో హార్మ్ఫుల్ కెమికల్ అయిన డయాక్సిన్ని యూజ్ చేస్తారు. అందుకే అవి వాడటం మూలంగా అమ్మాయిలకి rashes, irregular periods, hormonal imbalances, ఎక్కువ రోజులు గడిచిన కొద్దీ పిల్లలు లేని సమస్యలు కూడా వస్తున్నాయి. మరి ఆల్టర్నేటివ్గా ఎలాంటివి యూజ్ చేయాలి అనుకుంటే, మనం ఫస్ట్ ప్యాడ్ చూస్ చేసుకునే ముందర అది ఆర్గానిక్ మెటీరియల్తో చేశారా లేదా అనేది చూడాలి. అంటే ఆర్గానిక్ కాటన్, జూట్, బ్యాంబూ ఇలాంటి ఆర్గానిక్ కాటన్ ప్యాడ్స్ ఈజీగానే మార్కెట్లో అవైలబిలిటీలో ఉన్నాయి. మనం కాటన్ క్లాత్ కూడా పెట్టుకోవచ్చు, కానీ అది రిపీటెడ్గా మార్చుకుంటూ ఉండాలి. వర్కింగ్ ఉమెన్కి కష్టంగా ఉంటుంది. అండ్ కొత్తగా పీరియడ్ ప్యాంటీస్ అనేవి కూడా వచ్చినాయి. అవి మనం ఈజీగా వాష్ చేసుకోవచ్చు, అవి రీసైకిల్ కూడా చేసుకోవచ్చు, మనకు కావాల్సినప్పుడు రీప్లేస్ కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ కాదు అనుకుంటే మెన్స్ట్రల్ కప్ కూడా వాడచ్చు, కానీ అది కూడా ప్లాస్టిక్తోనే చేస్తారు. దీని యొక్క సేఫ్టీ గురించి ఇంకా మనకి లాంగ్ టర్మ్ స్టడీస్ అనేవి తేలాల్సి ఉంది. Thank you.